డ్రింక్ అసలు చేయకూడదు, గుట్కాలు, స్మోకింగ్ ఇలాంటివి చేయకూడదు. ఒక రకంగా చెప్పాలంటే పుట్టినప్పుడు ఎంత శుద్ధంగా ఉంటాడో పిల్లవాడు అంత శుద్ధంగా ఉండాలి. ఏనన్నా అయితే ఇక్కడకు మనకు యో వేదాదౌ స్వరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతి లీనస్య యః పరస్య మహేశ్వరః. వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుడు చెప్తారు. శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి, ఓ మహర్షి, నేను ఏ సాధన చేస్తే జ్ఞానం పొందుతాను, ఏ సాధన చేస్తే మనస్సు వశమవుతుంది, ఏ సాధన చేస్తే మనస్సు నిర్మలమై శాంతిస్తుంది, ఏ సాధన చేస్తే నేను పూర్ణ జ్ఞానాన్ని తెలుసుకుంటాను, ఏ సాధన చేస్తే నాలో ఉన్న నేను, అంటే నా శరీరంలో ఉన్న నేను విశ్వంలో ఉన్న నాకు ఎలాగ కనెక్ట్ అవుతాను? అర్థమైంది కదా? విశ్వమంతటా నేనే ఉన్నది, సకల చరాచర జీవరాశులు ఎందు ఉన్నది నేనే. మమాత్మ సర్వభూతాత్మ. అది ఆయనే కాదు, నీ ఆత్మ నాలో ఉన్నది, నా ఆత్మ నీలో ఉన్నది, నీలో ఉన్నది నాలో ఉన్నది ఒకటే ఆత్మ. అందుకు కృష్ణుడు మమాత్మ సర్వభూతాత్మ అని చెప్పారు. అందుకే ఇక్కడ గురువు శిష్యుడు, శిష్యుడు గురించి గురువు, గురువు గురించి శిష్యుడు, విశ్వ చైతన్య స్వరూపమైనటువంటి ఆ పరంజ్యోతిని స్తుతిస్తారు. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావై. నేను ఆ విశ్వ చైతన్యాన్ని తెలుసుకోవడానికి ప్రయాణం చేస్తున్నాను. అలాగనే నా శిష్యుడు కూడా నా వెంట రావాలి. ఆ జ్యోతిస్వరూపమైనటువంటి ఆ పరమాత్మను నేను దర్శించినట్లుగా నా శిష్యుడు దర్శించాలి అని గురువు శిష్యుడు గురించి ప్రార్థించాలి, శిష్యుడు గురువు గురించి ప్రార్థించాలి. ఇటు శిష్యుడికి అటు గురువుకి మూలం అదే కదా కదా. నీకు నాకు జగద్గురుడు ఎవరు, ఆది గురువు ఎవరు? సదాశివుడు. ఆయనే కదా పార్వతీదేవికి మొత్తం సమస్త యోగ సాధన గురించి చెప్పినటువంటిది, తరించాలని. అందుకే అడుగుతుంది, కేన మార్గేణ భో స్వామిన్ దేహి బ్రహ్మమయో భవేత్ తత్కృపాం కురుమే స్వామిన్ నమామి చరణౌతవ. ఏ పరమేశ్వర, ఏ సాధన చేస్తే నేను జ్ఞానం పొందుతాను, ఏ జ్ఞానం చేస్తే నాలో ఉన్న పరబ్రహ్మ స్వరూపమైనటువంటి నన్ను నేను తెలుసుకోగలుగుతాను. నా శరీరం ప్రకృతి, నా శరీరము ప్రకృతి. ఈ ప్రకృతిలో పరమాత్మ ఉన్నాడు, ఆయనే పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మాన్ని నేను ఏం చేస్తే తెలుసుకోగలను? నాకు చెప్పండి పార్వతీదేవి అడుగుతుంది పరమేశ్వరుడు. లోకోపకారార్థం ప్రశ్న. నువ్వు అడిగినటువంటి ప్రశ్న నువ్వు అడగాలని నిన్ను సంకల్పించింది నేనే పార్వతి. నువ్వు అడిగితేనే నేను చెప్తాను. ఇది లోకోపకారార్థం, లోకానికి ఉపకారార్థం. నీలో స్ఫురింపజేసింది నేనే కాబట్టి నీకు తప్పనిసరిగా నేను చెప్తాను. అలా ఈ విద్య ప్రాణం అంతటా ఉన్నది ప్రాణం, నీలో ఉన్నది ప్రాణం, బయట ఉన్నది ప్రాణం, లోపల ఉన్నది ప్రాణం. ప్రాణం అంతటా ప్రాణమే. ఇందు కలడు అందు లేడని సందేహం వలదు. చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతక చూసినా అందందే కలడు. నువ్వు సావధానంగా కూర్చుని నేను చెప్పింది వింటూ నువ్వు అభ్యాసం చేస్తే అది నీకే గోచరమవుతుంది, అది నీకే కనిపిస్తుంది. అది నువ్వు దర్శించాలి, నువ్వే దర్శించాలి. నువ్వు దర్శించిన అన్న విషయాన్ని ఎదుటోడికి చెప్పినా అర్థం కాదు, వాడు దర్శిస్తే వాడికి తెలుస్తుంది. అందుకే ఎవరిది వాళ్ళది దర్శించుకోవాలి. దర్శించుకోవడానికి బయట కాదుగా. అంతర్ముఖోహమస్యామి యోగేనాంతర్ముఖి బుద్ధిస్తతో నాశయతే మత. అది లోపల దర్శించవలసింది. ఇడాపింగళ నాడులు రెండున్నాయి కదా, అందుకే యో వేదాదౌ స్వర ప్రోక్తో అంటున్నాడు. ఈ ప్రాణాపాన, అపాన ప్రాణము, ఈ రెండు ప్రాణాపాన.